Hello friends, welcome to my channel Antarmukham. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, పుడుతూనే మానసిక వికలాంగురాలుగా పుట్టి ఒక రకంగా తనకు తెలియకుండానే, సమాజానికి తెలియకుండానే సమాజానికి ఎన్నో రకాలుగా సహాయాలు చేసి నిరాదరించిన కుటుంబ సభ్యులైనా సరే చనిపోతూ చనిపోతూ వాళ్ళకి ఒక ఉపకారం చేసి చనిపోయిన ఒక ఆమె గురించి ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానండి. ఒక ఆమె గురించి ఈరోజు మీకు నేను చెప్పాలి. ఈ సంఘటన చాలా కాలం క్రిందటి సంఘటన. నాకు 5 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి నేను ఆమెను చూస్తున్నాను. ఆమె చూడడానికి చాలా పొట్టిగా ఉండేది. పొట్టిగా అంటే ఇంత హైట్లో ఉండేది. నాకు తెలిసిన దగ్గర నుంచి కూడా తల పండినట్టే ఉండేది. ఉంగరాల జుట్టు. కానీ జుట్టు ఎలా ఉండేదంటే కొంచెం పండినట్టుగా పీచు పీచుగా ఉండేది. కొంచెం సంరక్షణ తక్కువ కదా, అందుకు. మా అమ్మగారు అందరినీ చాలా ప్రేమగా ఆదరంగా చూసేవారండి. మా అమ్మగారు చిన్న చిన్న బిజినెస్లు చేసేవారన్నమాట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను మా అమ్మగారి గురించి. ఒక 40 సంవత్సరాల క్రితమే, ఇంకా ముందు నుంచే ఆవిడ ఎంతో అభ్యుదయ భావాలతో, ఇంకా ఈ జనరేషను అంటే ఆడవాళ్ళు కూడా ఏదైనా సాధించగలరు అనే ఆలోచన అప్పటి నుంచే ఉండి ఆమె ఆలోచనలకు మాత్రమే పరిమితం కాకుండా ఆచరణలో పెట్టేవారనమాట. ఒక రకంగా చెప్పాలంటే మా అమ్మగారి గురించి నేను ఎప్పుడు చెప్పుకున్నా, ఏ విషయం చెప్పుకున్నా చాలా గర్వంగా చెప్పుకుంటాను, గొప్పగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఆమె అంటే నాకు అంత గౌరవం. అంత గౌరవం అనే కంటే కూడా ఆమె అంటే ఒక లెవెల్లో ఉంటారన్నమాట. ఆమె ఆలోచన విధానాలు, ఆమె నడవడిక అన్నీ కూడా. సరే, ఇక్కడ మా అమ్మగారి గురించి సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. ఆమె మీద నాకున్న అభిమానం అలా చెప్పిస్తూ ఉంటుంది. సరే, మా అమ్మగారు బిజినెస్లు చేసేవారు. పాడి బాగా వృద్ధిలో ఉన్నట్టు ఉండేదన్నమాట మా అమ్మగారి ఇంట్లో. అప్పట్లోనే ఆమె చిన్న చిన్న గ్లాసులతో పెరుగులు అవి తోడుపెట్టి అమ్మేవారు. అమ్మినంత అమ్మి మిగిలిపోయింది నలుగురికి పంచేసేవారండి ఆమె. ఆమె ఒక రకంగా చెప్పాలంటే డొక్కా సీతమ్మ గారు లాంటి ఆమె. ఆమె స్తోమత తగ్గట్టుగా ఆమె అందరికీ పెట్టిందనమాట బాగా. అయితే పెద్ద పెద్ద రాతి గోనలు ఉండేవి మా అమ్మగారి ఇంట్లో. ఆ రాతి గోనల్లో ఆవకాయ పచ్చళ్ళు అవి పెట్టేవారన్నమాట. మా నాన్నగారు బాగా సంపాదించేవారు. అయినా సరే ఆమె చాలా, చెప్పాను కదా, ఆమె ఉన్నతమైన వ్యక్తిత్వం అలాంటిది. ఖాళీగా ఉండకుండా ఆమె ఇంటి దగ్గర పాడి ప్లస్ ఇలా పచ్చళ్ళు అంటే ఒక పెద్ద ఎత్తులో పెట్టేవారన్నమాట.
పచ్చళ్ళు వ్యాపారాలు చేసేవారు అనమాట. అప్పట్లో అందరూ మా ఇంటికి వచ్చి కొనుక్కునేవారు. అప్పుడు అంటే 40 సంవత్సరాల క్రితం అంటే ఇంకా ముందే, నేను చూచాయిగా 40 సంవత్సరాలు అని చెప్తున్నాను. 40 సంవత్సరాల ముందంటే 45 సంవత్సరాల ముందు చిన్న చిన్న స్టీల్ గిన్నెలు తెచ్చుకుని ఒక రూపాయికి అర్ధ రూపాయికి అలా పట్టుకెళ్ళి, ఇంకా తక్కువకి పట్టుకెళ్ళేవారు అనమాట పచ్చళ్ళు. అందరికీ మా అమ్మగారు ధీరోదాత్తంగాని ఇంతంటే ఇంత అలా పెట్టి అలా చూసేవారు. సరే, అయితే ఇంతకీ ఈ విషయం ఏంటంటే ఆ మానసిక వికలాంగురాలు అనే ఆమె ఉంది అని చెప్పాను కదా, ఆమె పేరు బోరమ్మ. ఆమె పేరు ఏం పేరో తెలియదు కానీ అందరూ ఆమెని బూరి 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 బోరమ్మ అని పిలిచేవారు అనమాట. పాపం ఎప్పుడు కూడా తలకి తైల సంస్కారం ఉండేది కాదు, మంచి బట్టలు ఉండేవి కాదు. లంగా ఓణీల్లోనే నేను ఎప్పుడు ఆమెను చూశాను. ఎప్పుడు ఎంత వయసు పెరిగిపోయినా కూడా ఆమె చనిపోయే నాటికి ఆమెకి ఇంచుమించులో ఒక 55 అలా వచ్చేసి ఉండొచ్చు వయసు. కానీ అప్పటికి కూడా ఆమె చనిపోయే నాటికి ఆమెకి 50 సంవత్సరాలు పైన దాటి ఉండొచ్చు. అప్పటికి కూడా ఆమె లంగా ఓణీలే వేసుకునేది. అంటే కొంచెం ఇలా ఉండేది కదా, అలాగని ఏ పనైనా చేయగలిగేదండి ఆమె, పని చేసేది ఆమె. ఒక రకంగా చెప్పాలంటే ఆమె గురించి ఆమె మెంటల్ కండిషన్ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమెతో చాలా పనులు చేయించుకునేవారండి. పాపం మనిషి కొంచెం హైట్ తక్కువగా ఉండేది, పర్వాలేదు, ఎవరేం పెడితే తినేది, బాగానే ఉండేది. కానీ ఆమె ఎలా ఉండేదంటే, ఆమె బిహేవియర్ ఎలా ఉండేదంటే, ఎవరినైనా సరే ఒక మాట అడిగేదండి ఆమె. అక్క పాల ఇవ్వ, అక్క పాల, అక్క పాల అనేది, అంటే పావలన్నమాట. అక్క పాల ఇవ్వ అనేది. పావలా ఇస్తే ఏ పని చెప్పినా చేసేదండి ఆమె. నిజంగా పావలా ఇస్తే ఏ పనైనా చేసేదన్నమాట. అది అడ్డంగా పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు అప్పటి నా చిన్నతనంలో నేను ఇంత దూరం ఆలోచించలేదు. కానీ ఏం చేసేవారంటే ఆ పావలా ఇస్తే ఏ పనైనా చేస్తుంది కాబట్టి ఆ విషయాన్ని అడ్డం పెట్టుకుని ఆమెతో చాలా పనులు చేయించుకునేవారు అన్నమాట. అందరూ కూడా ఎక్కడికో దూరం వెళ్ళి ఒక బిందె నీళ్ళు తేవాలంటే చాలా దూరం వెళ్ళాలి. అది ఏదన్నా ఆడుకుంటూ పాడుకుంటూ అటు వచ్చిందనుకోండి, అక్క పాల ఇవ్వ అంటే బిందె నీళ్ళు పట్టరా అక్కడికి వెళ్ళి నీకు నీళ్ళు తెస్తే నేను డబ్బులు ఇస్తానంటే పాపం అది ఎంత దూరం అయినా సరే ఒక రకంగా చెప్పాలంటే మూర్ఖమైన ఆలోచన అనాలో, స్ట్రాంగ్ మైండ్ అనాలో, ఆ పావలా కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళి వాళ్ళు అడిగిన నీళ్ళు లేకపోతే ఇంకో పని ఇంకో పని చేసేసి ఆ పావలా తీసుకుని వెళ్ళిపోయేదన్నమాట. అలా తర్వాత ఒక రకంగా ఇంకా ఏంటంటే బయట కూడా ఆమె ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాపి పావలా పావలా అని తీసుకునేది. అలాగని చెప్పి ఆమె ఏమీ అనాథ కాదు, అందరూ ఉన్నారు ఆమెకి. ఆమె సంపాదించిందే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుభవించేవారు అని నాకు తెలుసు. ఆమె పేరు నేను చెప్పకపోయినా కూడా అందరికీ తెలిసిపోతుందిలేండి. నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే పలానా వ్యక్తి కదా అని. నేను చిన్నపిల్లని కాకపోతే నేను చిన్న అమ్మాయినండి. ఆమెను చూస్తే చాలు భయపడేదాన్ని అనమాట, దూరంగా పారిపోయేదాన్ని. కానీ నిజంగా నాతోటి వయసున్న వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ దాన్ని గిల్లి గిచ్చి లాగి దాన్ని ఏడిపించేవారన్నమాట. కానీ ఆమె పాపం చూడక్క చూడక్క అనేది అందరినీ, అక్క చూడు అక్క చూడు అనేది. ఇంకోటి ఏంటంటే ఆమెకి అందరినీ కూడా వయసుతో సంబంధం లేదనమాట. చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, వృద్ధుల్ని అందరినీ కూడా అక్క అని మాత్రమే పిలిచేది. ఆమెకి అలా అలవాటు అయిపోయిందన్నమాట. మెంటల్ కండిషన్ అంటే పిచ్చి పిచ్చిగా పరుగులు పెట్టడం అది కాదండి. ఏంటంటే ఒక రకమైన మనస్తత్వం. నేను కొన్ని సినిమాల్లో చూశాను ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళని. బహుశా అంకుశంలోనో దేంట్లోనో చూశాను. 10 పైసలు ఇస్తే వాడు ఏదన్నా పని చేస్తాడు అలాగన్నమాట. అలా ఉండేది ఆమె. పావలా ఇస్తే ఏదన్నా పని చేస్తుంది. అయితే పాపం ఆమె ఇలాగేనండి, ఎవరైనా ఏదన్నా పెడితే, ఎవరింటికన్నా వెళ్తే కూర్చోవే నీకు అన్నం పెడతాను అని చెప్పేసి పెడితే తినేసేది. ఒక రకమైన బంధువులాగా ఉండేదన్నమాట ఆమె అందరికీ. కొంతమందిని అడిగి తినేది, అక్క అన్నం పెట్టవా అనేది, లేదంటే అక్క పావలా ఇవ్వ అనేది. కొంతమంది దాని పరిస్థితి చూసి రమ్మని చెప్పి కూర్చోబెట్టి అన్నం పెట్టి పంపించేవారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆమె అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి అన్నమాట. అలా ఉండేది. చిన్నప్పుడు నేను ఆమె చూసేదాన్ని. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి సమాజంలో. అయితే అండి, ఆమెని నిజం చెప్పాలంటే సొంత కుటుంబ సభ్యులు నిరాదరించారనే చెప్పాలి. ఏదో ఆ పంచన పడుకుని ఆ పంచన ఉన్నట్టు ఉండేది కానీ ఆమెను ప్రత్యేకించి ఒక స్థానం ఇచ్చి ఆవిడ్ని బాగా చూసుకునేవారు కాదు. ఏంటంటే కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా తన బ్రతికేదో తన బ్రతికేదన్నమాట. తల్లో నాలుకలా తలకో పని చేసేసేసి వాళ్ళు ఇచ్చిన పావలా తీసుకుని, పావలా మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలండి, ఇవ్వకపోతే ఊరుకోదు. పావలా ఖచ్చితంగా ఇవ్వాలి. ఎంత పెద్ద పని చేసినా సరే తనకి ఇవ్వాల్సిన పావలా మాత్రం తనకి ఇచ్చేయాలి, ఇవ్వకపోతే ఊరుకోదు. అయితే ఇలా ఈ డబ్బంతా పోగేసేసి పాపం ఎవరు తీసుకుంటారో కుటుంబ సభ్యులే, దానికంటూ ఖర్చులు ఏమి ఉండవు. ఆ పాపం లంగా ఓణీలు వేసుకు తిరిగేది ఎప్పుడు కూడా. ఇలా చాలా కాలం ఆవిడ బ్రతుకంతా కూడా ఇలాగే వెళ్ళిపోయిందన్నమాట. ఆ తర్వాత తర్వాత బస్ స్టాండ్లో అది ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గర అన్నయ్య పావలా ఇవ్వ, మగాళ్ళని అన్నయ్య, ఆడవాళ్ళని అక్క, అన్నయ్య పావలా ఇవ్వ, అక్క పావలా ఇవ్వ. ఆవిడ మెంటల్ కండిషన్ అక్కడే ఉండిపోయిందనమాట. అన్నయ్య పావలా ఇవ్వ, అక్క పావలా ఇవ్వ అంటే ఇంకా నేను ఇంకా చెప్పాలంటే అన్నయ్య పాల, అన్నయ్య పాల అని అడిగేది అనమాట. అక్క పాల అని అడిగేది. అయితే ఈమె ఎలా చనిపోయిందంటే అండి, చివరిలో చాలా బాధాకరమైన విషయం. అప్పటికి మాకు పెళ్ళిళ్ళు అయిపోయి మా పిల్లలు ఎంతెంత ఎంతెంత ఉన్నారన్నమాట. కానీ ఆమెను అందరూ అభిమానించేవారండి. అభిమానం అంటే ఏంటి, ఒక రకమైన ప్రేమ.
అయితే ఇలాగే పావలా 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 అని అడగడం కోసమే బస్ స్టాండ్లో అటు ఇటు తిరుగుతుంటే పాపం లారీ ఆగి ఉన్నది, లారీ ఆగి ఉంది పాపం. అందరి దగ్గర ఎవరెవరి దగ్గర అయితే పావలా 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 అని అడిగి తను తిరిగేదో ఆ పావలాయే తన ప్రాణం తీసేసిందన్నమాట. ఏం జరిగిందంటే పాపం ఆ లారీ అతన్ని పావలా అడగడం కోసం ఆ పక్కన నించుంది. నించున్నప్పుడు ఏమైందంటే పాపం ఆ లారీ వచ్చి ఆ తలుపు వచ్చి తనకి తలకి టప్మని కొట్టేసిందన్నమాట. బలంగా వెళ్ళి ఆ డోరు తలకి ఫట్మని తగిలేసేసరికి పాపం అక్కడికక్కడే తలకి చాలా పెద్ద పెద్ద గాయాలైపోయి అక్కడికక్కడే చనిపోయిందండి ఆమె. తర్వాత అందరూ చెప్పుకుంటుంటే చాలా బాధ అయింది నాకు. తన జీవితం చివరికి ఈ రకంగా ముగిసిందా, ఇలా విషాదంగా ముగిసిందా అని చెప్పి. నిజంగా తనతో అందరూ పనులు చేయించుకున్న వాళ్ళే. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. చివరికి మరి ఆమె చెప్పాలంటే యాక్సిడెంటల్గా చనిపోయింది కాబట్టి ఆమెకు చాలా డబ్బు ఇచ్చింది గవర్నమెంటు. ఇవి ఉంటాయి కదా, వాళ్ళు చాలా డబ్బులు వచ్చాయి ఆమెకి. ఆ వచ్చిన డబ్బులు చివరికి ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని పంచుకున్నారనమాట. చూసారా, బ్రతికున్నంతకాలం ఆవిడకి పిడికెడు మెతుకుల కోసం ఆలోచించిన వాళ్ళు చివరికి ఆమె డబ్బు వచ్చేసరికి వాళ్ళు పంచుకున్నారు, తీసుకున్నారు. ఆమె ఆ రకంగా చనిపోతూ చనిపోతూ ఆ కుటుంబానికి ఆ ఉపకారం చేసి చనిపోయిందనమాట. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు. ఆమె ఇప్పటికీ కూడా నా కళ్ళల్లో అలా కదులుతూనే ఉంటుంది. పాపం నన్ను కూడా అక్క అక్క అని పిలిచేది. కొన్నాళ్ళు భయపడేదాన్ని. తర్వాత మా అమ్మ ఎందుకే దాన్ని చూసి భయపడతావు అని మా అమ్మ అనేవారన్నమాట. కానీ పాపం ఎక్కువగా మా ఇంటికి వచ్చేదండి. మా ఇంటికి వచ్చి ఆ పచ్చడి కోసం, పెరుగు కోసం మా ఇంటికి వచ్చి, అది ఆమె కోసం కాదు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళి పచ్చడి పట్టరా, అక్కడికి వెళ్ళి పాలు పట్టరా, అక్కడికి వెళ్ళి పెరుగు పట్టరా. మా అమ్మగారిని రత్నం గారు కమ్మావిడ కమ్మావిడ అంటారనమాట. కమ్మవారింటికి వెళ్ళి పెరుగు పట్టరా, పాలు పట్టరా, మా ఇంటికి వచ్చావి పట్టుకెళ్ళేది అనమాట. వీళ్ళందరికీ అన్ని రకాల పనులు చేయడానికి కారణం ఏంటంటే తన మెంటల్ కండిషను, అమాయకత్వం అన్నమాట. అందరికీ ఉపయోగపడింది ఆమె. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఎంతోమంది ఉంటారు. చూసారా, ఎందుకు పనికిరాదు అనుకునే మనిషి కూడా తనని భారంగా ఫీల్ అవుతున్న ఫ్యామిలీ కోసం ఆమె చనిపోతూ చనిపోతూ ఆమె చేసిన ఉపకారం ఆమెకు తెలియకుండానే. ఇంకా ఏంటంటే ఈమె ఈ సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా ఎవరు తీసుకుంటారో పాపం ఫ్యామిలీ మెంబర్సే. కానీ ఆమె జీవితం అలా ముగిసిపోయిందన్నమాట. తర్వాత ఆమె చనిపోయిన తర్వాత నిజంగా అక్కడ స్థానికులందరూ చాలా బాధపడ్డారండి, చాలా బాధపడ్డారు. అయ్యో పాపం బూరమ్మ చనిపోయిందంట, బూరమ్మ చనిపోయిందంట, లారీ తలుపు తగిలేసి చనిపోయిందంట అని చెప్పి చాలామంది బాధపడ్డారు. ఎందుకంటే అందరి మనసుల్లోనూ అభిమానం కూడా సంపాదించుకుంది తనకు తెలియకుండానే. సమాజంలో ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. ఇక ఉంటానండి, బాయ్.